హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే వెజ్ మంచూరియా. ఇది నేను ఎలా చేశానో మీకు తెలుసుకోవాలనుకుంటే కామెంట్లో ఫుల్ వీడియో అని చెప్పి కామెంట్ చేయండి. నేనైతే ఫుల్ వీడియో తీసి మీకు పెడతాను. ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు ఏమేమి వేసుకోవాలో అన్నీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. క్యాబేజీ ఎంత కోసుకోవాలి, మైదా ఎంత వేయాలి, మీ కలర్ అయితే ఎంత వేసుకోవాలి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాటర్ కూడా దీనికి కొలతతోనే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ వేస్తే లూజ్ అయిపోయినా పని చేయదు, అసలు మంచూరియా రాదు. మంచూరియా అయితే ఈ విధంగా రావాలి మీకు. ఇలా వస్తేనే మంచూరియా. చూసారు కదా ఎలా ఉన్నాయి, ఎంత రౌండ్గా ఉన్నాయో చూసారా మంచూరియా. ఇది నేను చేత్తోనే వేస్తానండి, ఏ మిషన్ అయితే యూజ్ చేయం మేము. అంతా నా హార్డ్ వర్క్తోనే అయ్యిద్ది పని అంతాను. మీకు ఏదైనా కావాలనుకుంటే మాత్రం కామెంట్ అయితే చేయండి, అది ఫుల్ వీడియో పెట్టమని చెప్పండి. పక్కా మీకోసం అయితే ట్రై చేస్తా టైం తీసుకొని. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you అండి అందరికీ. తెలుసు కదండి, BOBBILI_andagaadu YouTube channel కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే మీకు రోజు రోజు మంచి మంచి వీడియోలు అయితే పెడతాను. Thank you, bye bye.